Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల పరిధిలో గల బెండలపాడు అటవీ ప్రాంతంలో జిల్లా కలెక్టర్ వి జితేష్ పాటిల్ ఒంటరిగా ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి వీరభద్రస్వామి ఆలయాన్ని దర్శించుకుని అటవీ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ పర్యటనలో భాగంగా చండ్రుగొండ మండల అధికారులను సమాచారం ఇవ్వకుండా బెండలపాడు గ్రామస్తులను మండల నాయకులు బొర్రా సురేష్ను వెంటపెట్టుకుని అటవీ ప్రాంతాన్ని సందర్శించారు. మండల నాయకులు బొజ్జా నాయక్, ఎంపీడీఓ అశోక్ను మర్యాదపూర్వకంగా కలిశారు. సబ్ ఇన్స్పెక్టర్ జి స్వప్న జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ను అనుసరించారు.
Chandrugonda మండలంలో బెండల్పాడు ఊర్లో నేను ఉదయం సెవెన్ ఓ క్లాక్కి ఇక్కడ వచ్చాను. సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే దాదాపుగా మెల్లగా పోతే కూడా మాకు eight thirty around nine o'clock వరకు మేము గుట్ట పైన ఉన్నాము. అసలు ఇక్కడ ఈ ప్రాంతం ఎంత శుభ్రంగా అండ్ ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందంటే అది శబ్దాల్లో నేను చెప్పలేను. సో నా విజ్ఞప్తి అందరికీ ఏముందంటే, టూరిజం కోసం ఏదో మాల్ లేదంటే వేరే ఎక్కడో అది జనాలు వెళ్తారు. నిజంగా ప్రకృతి ఎంత అందంగా ఉందో అది చూడాలంటే బెండల్పాడులో ఖచ్చితంగా రావాలి. ప్రకృతి ఎంత మంచిగా ఉందో దానికంటే మంచిగా ఇక్కడ జనాలు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మనకి స్వాగతించి అసలు ప్రతి ఒక్క చెట్టుది ప్రత్యేకత ఇక్కడ వాళ్ళకి తెలుసు. సో ఈ తరంలో జనాలకి అది అంత ఆ తెలివి ఉంది. వచ్చే తరాలకి అయినా అది తెలవాలంటే ఖచ్చితంగా ఒక మంచి ఫ్యామిలీ ట్రిప్ లాగా ఇక్కడ తీసుకొని మీరు ఎవరైనా రావచ్చు. అసలు దగ్గు వచ్చేస్తే కొన్ని కాయ గింజలు ఇక్కడ మన ఆదివాసులు సోదరులు వాడతారు. సో అట్లాంటివి నాలెడ్జ్ ఏదైతే మన ప్రాంతంది ఉందో అది మనకి దొరుకుతుంది. తర్వాత కనకగిరి చరిత్ర అందరూ అందరు చాలామందికి తెలుసు. రాణి రుద్రమాదేవి ఇక్కడ వచ్చారు. వీరభద్ర స్వామిది మన స్వామిది టెంపుల్ కూడా ఉంది, గుడి ఉంది. ఇంకా పైన కూడా ఒక మంచి శివాలయం ఉంది. అండ్ చుట్టూ మొత్తం ఒకసారి అక్కడ గుట్ట పైన పోతే మొత్తం ప్రాంతం మనకి కనపడుతుంది. సో మన లైఫ్లో చాలా అది స్ట్రెస్లో చాలామంది ఉంటారు. ఆ స్ట్రెస్ నుంచి నివారణ అంటే మనకి ఈ అటవీ సంపద మనది. సో మనం ఖచ్చితంగా ఇక్కడ వచ్చి మన ఆదివాసులతో మంచి వాటర్ ఫాల్స్ కూడా ఇప్పుడు మంచి సీజన్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి తొందరగా చేయాలి. తర్వాత ఇక్కడ బ్యాంబూ ప్రోడక్ట్స్ చాలా బాగా తయారు చేస్తున్నారు మన ఆదివాసులు. సో ఆ ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. సో ఖచ్చితంగా బెండల్పాడు ఊరైతే మన రాష్ట్రమే, ఇంకా నా కోరిక దేశంలో కూడా అది ఒక ఫేమస్ అవుతుంది. దాంట్లో ఏది సాయం కావాలన్నా నేను సిద్ధంగా ఉన్నాను. అండ్ ఆదివాసులు కూడా ముందుకు వస్తున్నారు. అసలు ఇక్కడ తెల తెలుగుగానే చాలామంది ఇక్కడ వచ్చేసారు. సో మన భుజనాయక్ గారు కూడా వచ్చారు. ఇంకా మన ఈ కంపెనీకి చైర్పర్సన్ నాగభూషణం గారు ఉన్నారు. అండ్ ఈ ప్రెస్ మీడియా కూడా దీనికి మంచి హైలైట్ చేశారు. అందరికీ చాలా ధన్యవాదాలు. నా దృష్టిలో ఇది వచ్చింది అని నా అదృష్టం నేను అనుకుంటున్నాను. Thank you very much.